శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు మరో ముఖ్యమైన పర్వదినం అనే పండుగ గురించి మనం తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా స్త్రీలకు సంబంధించినది. ఋషి పంచమి అంటే భాద్రపద మాసంలో వినాయక చవితి మరునాడు అంటే భాద్రపద శుద్ధ పంచమిని ఋషి పంచమిగా పిలువబడుతుంది. అదేవిధంగా సింహమాసంలో వచ్చే శుక్లపక్ష పంచమి అని కూడా దీన్ని పిలుస్తారు. ఇది దీనిని ఋషి పంచమి అని అంటారు. అయితే ఋషి పంచమి ఏమిటి? ఈ పండుగ యొక్క గొప్పతనం స్త్రీలకే ప్రత్యేకంగా ఎందుకు అంటే, మగవారికి గాయత్రీ మంత్రం ఎంత ఫలితాన్ని ఇస్తుందో స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరించడం వలన అంత మంచి ఫలితాన్ని పొందుతారు. ప్రతినిత్యం జీవితంలో స్త్రీలు తెలిసో తెలియకో చేసే అనేక తప్పులకు మరియు ఋతు సమయంలో మనం ఎదుర్కొనే సమస్యలు, దానివల్ల మనం పడే ఇబ్బందులు, దోషాలకు ఈ వ్రతం ఒక మంచి పరిష్కారాన్ని చూపించి తీరుతుంది. అయితే స్త్రీలు సహజంగా నెలసరి ఇబ్బంది వచ్చినప్పుడు అంటే ఋతుక్రమ సమయంలో నాలుగు రోజులు దూరంగా ఉండటం అనేది గత కాలం వరకు కూడా జరిగేది. అయితే ఈ ఆధునిక కాలంలో ఉద్యోగాలు, షిఫ్టులు ఇలాగా స్త్రీలు ఆ నాలుగు రోజులు కూడా విశ్రాంతిగా ఉండటానికి కానీ, ఇంట్లో దూరంగా ఉండటానికి కానీ అవకాశం లేని పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నాం. ఇది దోషపూరితమైనది. ఇటువంటి దోషాలు అన్నీ నివారణ జరిగి ఆ స్త్రీ ఆయురారోగ్యాలతో సుమంగళిగా జీవించటానికి, సత్సంతానాన్ని పొందటానికి, వంశాంకురాలను పొందటానికి కూడా ఈ ఋషి పంచమి అనే వ్రతాన్ని ఆచరించడం తప్పనిసరి. ఇవాటి కాలానికి చాలా అల్పమైన అద్భుతమైన పరిహారం ఇది. ఇక ఈ వ్రతమును స్త్రీలు ఎలా చెయ్యాలి? సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి దత్తధావనాలు పూర్తి చేసుకొని గోమయం, గోమూత్రం, రావి చెట్టు మొదట్లో మట్టి, తులసి చెట్టు మొదటిలోని మట్టి, గంగాజలం, గంగామయం అంటే గంగా నదిలోని బురద, వీటిని కలుపుకొని అన్నింటినీ కలిపి మిశ్రమంగా చేసుకుని ఆ మిశ్రమాన్ని ఒంటికి రాసుకొని నూట ఎనిమిది తులసి దళాలు లేక నూట ఎనిమిది రావి ఆకులను మన శిరస్సుపై ఉంచుకొని కుంకుడుకాయతో తలస్నానము చేయవలెను. ఈ విధంగా స్నానము చేయటం వలన మన శరీరమునకు పట్టిన దుర్గంధమంతయు పూర్తిగా నశించిపోవును. పిదప పూజాధికారులు పూజకు కావలసిన వస్తువులన్నింటినీ సమకూర్చుకొని సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పంలో సంవత్సరం, మాసం, తిథి, నక్షత్రం, వారం, షష్ఠి శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సర దక్షిణాయన భాద్రపద మాసే శుక్లపక్షే పంచమ్యాం తిథౌ చిత్తా నక్షత్రే బృహస్పతి వాసరే ఆంగ్ల వత్సరం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల ఇరవై ఎనిమిదవ తేదీ మమ ఋతు సంపర్క జనిత దోష పరిహారార్థం అరుంధతీ సహిత కశ్యపాది ఋషి ప్రీత్యర్థం సప్తర్ష వ్రత మహోత్సవం కరిష్యే అని సంకల్పం చెప్పుకుని పాత్రలో ఉన్న నీటిని ముట్టుకునే వాళ్ళు ఉదకమును ముట్టుకోవాలి. సంకల్పం మీకు క్లియర్గా స్పష్టంగా స్క్రీన్ మీద ఇవ్వటం జరుగుతుంది. ఇంతవరకు మాత్రమే ఇస్తాం. పిదప ఈ సంకల్పము చెప్పుకున్న పిదప మనము ముందుగా విశ్వక్షేణుల వారిని లేదా గణపతిని, తర్వాత నవగ్రహాలను, పిదప సప్తఋషులను అర్చించి సప్తఋష వ్రత కథను చదువుకొని తదనంతరము మనము మనకున్న శక్తి కొలది ఆవు పాలు, పంచదార, బెల్లము, పటిక బెల్లము, చెరుకు ముక్కలు ఇటువంటివి లేదా పేలాల పిండి, ఏలకులు బెల్లం కలిపిన పేలాల పిండిని కానీ స్వామివారికి ప్రసాదంగా నివేదించి ఆ ప్రసాదమును మనము తీసుకొని పది మందికి పంచవలెను. అసలు ఈ ఋతు సంక్రమణ దోష నివారణకు ఈ రోజు ఈ వ్రతము చేసుకుంటున్నాం. అసలు ఋతు సంక్రమణ దోషం వల్ల కలిగే ఫలితం ఏమిటి అనే దానికి ఒక చిన్న ఉదాహరణ లాంటి కథ ఒకటి ఉంది. అది చాలా తేలికైన పురాణ కథల్లో ఉద్దాలకుడు అనే ఒక మహర్షి ఉండేవారు. ఆయన సతీమణి ఒంటిపై చాలా భరించలేని కురుపులు, రకరకాల రోగాలకు సంబంధించిన గడ్డలుతో ఆమె ఎప్పుడూ బాధపడుతూ ఉండేది. ఈ పరిస్థితిని గమనించిన ఉద్దాలకుడు స్వామివారిని ప్రార్థించగా గత జన్మలో ఆమె బహిష్టు సమయంలో అంటే నెలసరి సమయంలో పాటించవలసిన నియమాలను పాటించకుండా, అంటే నెలసరి సమయంలో పాటించవలసిన నియమాలు అంటే ఇంట్లో ఏ వస్తువులను తాకరాదు, ఏ గదిలోనూ తిరగరాదు. పూర్వం కొన్ని ఇళ్లలో పల్లెటూళ్ళలో బహిష్టు గదులు అనేవి కూడా ఉండేవి, మా అమ్మమ్మగారింట్లో కూడా ఉండేది. ఆ గదుల్లో మాత్రమే నెలసరి వచ్చిన వారిని కూర్చోబెట్టడం, భోజనాదివన్నీ కూడా అక్కడికి అందించడం జరిగేది. మూడు రోజుల మూడు రాత్రులు అయిన తర్వాత నాలుగవ రోజున స్నానం చేసి గృహంలోకి వచ్చేవారు ఆ గదిలోంచి. అట్లా నిష్ఠగా ఉండేయటం జరిగేది. ఇవాళ ఈ ఆధునిక కాలంలో అవన్నీ కుదరని సమస్యలు అయిపోతున్నాయి మనకి. అంటే ఈ విధంగా మనం తెలియక ఎన్నో పాపాలకు గురవుతున్నాం. స్త్రీలు ముఖ్యంగా ఎన్నో పాపాలకు గురవుతున్నారు. ఎటువంటి పాపాలు అంటే భార్యాభర్తల మధ్యన అన్యోన్యత లేకపోవటం, సంతానాలు లేకపోవటం, ఆలస్య సంతానం, సంతానాలు ఉన్నప్పటికీ స్త్రీ సంతానమే రావటం, వంశాంకురం లేకపోవటం, స్త్రీ సంతానం వచ్చినప్పటికీ ఆ పిల్లలు సరైన దారిలో నడవకపోవటం, లేదా రకరకాల మానసిక రుగ్మతలతో జన్మించడం, ఇటువంటివన్నీ కూడా కేవలము నెలసరి దోషాల వల్ల వచ్చే ఫలితము మాత్రమే. కాబట్టి ఈ దోషాలను తొలగించుకోవటానికి భగవంతుడు స్త్రీలకు ఇచ్చిన ఒక మంచి అద్భుతమైన రోజు ఈ ఋషి పంచమి. ఏ స్త్రీ అయితే ఈ రోజు ఈ వ్రతాచరణ నిష్ఠ నియమాలతో చేస్తారో ఆ స్త్రీని సప్త ఋషులు కూడా సంపూర్ణ అనుగ్రహాన్నిచ్చి వారి కుటుంబం ఆనందంగా ఉండేలాగన చేస్తారు. ఖచ్చితంగా చేసి తీరుతారు. ప్రయత్నించండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందండి. చాలా అద్భుతమైన విషయం. స్త్రీల విషయంలో నెలసరి ఇబ్బందులతో బాధపడుతూ డ్యూటీలకు వెళ్ళలేక డ్యూటీలలో ఉండిపోవటం, ఆచరణ కొన్ని శాస్త్ర ప్రకారం చేయాల్సినవి మనం చేయలేని పరిస్థితుల్లో ఈ యొక్క వ్రతమును ఆచరించి అనేక మంచి ఫలితాల్ని మీరు అందుకోగలరని ఆశిస్తూ స్త్రీలందరికీ, నా సోదరి సోదరీమణులకు అందరికీ ఋషి పంచమి శుభాకాంక్షలతో స్వస్తి.